Parikshit మహారాజుకు Suka maharshi 4 యుగాల ధర్మం గురించి తెలియజేయుట. పరీక్షితుడు శుకమహర్షిని, మునినాథ, చంద్రగ్రహం సూర్యగ్రహం సంచరించే మార్గాలేవి? కాలవర్తన క్రమమేమిటి? నాకు తెలియజేసి సంతోషం కలిగించరా అని అడిగాడు. అందుకు Suka maharshi సరేనని ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. సప్తర్షి మండలంలోని పూర్వ నక్షత్రాలకు రెండింటికి సమంగా మధ్యగా రాత్రి సమయంలో ఒక నక్షత్రం కనిపిస్తుంది. అది కనిపించి మనుష్య గణన ప్రకారం 100 సంవత్సరాలు గడిచాక జనార్దనుడై కృష్ణుడు స్వస్థానానికి వెళ్ళిపోయాడు. ఆ రోజునే కలి ప్రవేశించాడు. కృష్ణుడు భూమి మీద ఉన్నంత కాలం కలి భూమి మీద అడుగుపెట్టలేదు. సప్తర్షులు మఘా నక్షత్రంలో ఏ రోజున ప్రవేశిస్తారో ఆనాటికి కలి ప్రవేశించి 1200 సంవత్సరాలు అవుతుంది. ఆ ఋషులు 7గురు పూర్వాషాఢలో ప్రవేశించినప్పుడు కలి ప్రవర్ధమానుడవుతాడు. కృష్ణుడు లోకాన్ని విడిచి పరమపదమై తన లోకాన్ని చేరుకున్న రోజునే కలి ప్రవేశించాడు. ఈ విధంగా దివ్య సంవత్సరాలు 1000 గడిచాక 4వ పాదంలో కృతయుగ ధర్మం నడుస్తుంది. ఓ రాజోత్తమ, పూర్వరాజులు పేర్లు, గుణాలు, ప్రవర్తన గుర్తులు, సిరులు, సంపదలు, అందచందాలు, రాజ్యాలు, ఐశ్వర్యాలు అన్నీ వరుసగా అణగారిపోయాయి. కానీ ఈనాటికి కూడా ఎంతో ఎక్కువగా వారి కీర్తులు నిర్మలంగా ధాత్రిలో నిలిచి ఉన్నాయి. శంతముని తమ్ముడైన దేవాపి, అలానే ఇక్ష్వాకు వంశంలో పుట్టిన మరుత్తు కలాప గ్రామంలో ఉంటూ యోగాన్ని అవలంబించిన వారే కలియుగాంతంలో వాసుదేవుని వల్ల ప్రేరేపణ పొంది ప్రజలందరూ ఆశ్రమాచారాలు పాటించేటట్లు నడిపిస్తూ నిత్యము నారాయణ స్మరణ గావిస్తూ కైవల్యం పొందుతారు. ఈ విధంగా 4 యుగాల రాజులు, పూర్వం నేను చెప్పిన రాజులు కూడా లోకంలోని సమస్త వస్తువుల మీద మమకారం పెంచుకొని ఉత్సాహంతో జీవితాన్ని గడిపి ఈ భూమిని విడిచిపెట్టి మరణం ఒడిలోకి చేరారు. కాలగమనాన్ని ఎవ్వరూ గమనించలేరు. మా పెద్దలు విష్ణుధ్యాన పరాయణులై తమ జీవితాలు గడిపారు. దయ, సత్యం, శౌచం, శమం, దమం మొదలైన ప్రసిద్ధ గుణాలు పాటించి కీర్తిమంతులయ్యారు.
ఓ మహారాజా, ధర్మం, సత్యం, కీర్తి, దయ, విష్ణుభక్తి, అనుపమ మహనీయ సత్కర్మ, అహింస అనే గుణాలు కలవారే పుణ్యవంతులు, వారే మహనీయులు. ఈ లోకాన్ని పరిపాలించిన పూర్వరాజులు కాలానికి లొంగిపోయి ప్రాణాలు కోల్పోయారు. కేవలం నామమాత్రావశిష్టులయ్యారు. మహారాజా, మమత అనేది సల్పడానికి కూడా ఎప్పుడూ ఎక్కడా వీలు కాదు. గర్వవసులై సంచరించే రాజులను చూసి భూదేవి నవ్వుకుంటుంది. శత్రువులను సంహరించి భూమిని గ్రహించి ఎవరికీ ఇవ్వకుండా తామే పాలిస్తూ మోహంతో ఉంటూ తండ్రి కొడుకులు అన్నదమ్ములు పరస్పరము వైరాన్ని పెంచుకొని కలహించి రణరంగంలో తృణప్రాయంగా దేహాలను విడిచిపెట్టి దేవలోకాన్ని పొందిన పృథువు, యయాతి, గాధి, నహుషుడు, భరతుడు, అర్జునుడు, మాంధాత, సగరుడు, రాముడు, ఖట్వాంగుడు, దుందుమారుడు, రఘువు, తృణబిందు, పురూరవుడు, శంతనుడు, గయుడు, భగీరథుడు, కువలయాశ్వుడు, కకుత్సుడు, నిషధుడు, హిరణ్యకశిపుడు, వృత్రుడు, రావణుడు, నముచి, శంబరుడు, భౌముడు, హిరణ్యాక్షుడు, తారకుడు మొదలైన రాజులు రాక్షసులు భూమిని నాది అనుకోవడం వల్లనే కాలానికి లొంగి నశించారు. కాబట్టి అంతా మిథ్య అనుకొని అంతటినీ విడిచిపెట్టి జనార్దన, వైకుంఠ, వాసుదేవ, నృసింహ అని ఎల్లప్పుడూ హరికథామృత పానం చేసి జరారోగాలను వికృతాలను విడిచిపెట్టి విష్ణుస్థానమును చేరుకో. ఓ మహారాజా, ఉత్తములకు కీర్తనీయుడు, సర్వదిశలయందు సన్నుతుడు అయిన పరమేశ్వరుణ్ణే మనసులో నిలుపుకుని అతని గుణములను మహిమలను వర్ణిస్తూ ఉండు అని శుకయోగీంద్రుడు రాజేంద్రుడైన పరీక్షితునికి తెలియజేశాడు. అప్పుడు Parikshit మహారాజు శుకయోగిని ఇలా ప్రశ్నిస్తున్నాడు. Kali yugam ఘోర పాపాలకు ఆలవాలం. అటువంటి సమయంలో ప్రజలు తమకు పాపాలు రాకుండా ఏ విధంగా అనుసరిస్తారు? కాలం ఏ విధంగా నడుస్తుంది? కాలస్వరూపుడు విష్ణువే. అతడి ప్రభావం ఏ విధంగా తెలుస్తుంది? ఈ లోకాలన్నీ ఏ విధంగా నిలుస్తాయి? Suka maharshi పరీక్షితుని ప్రశ్నలకు ఈ విధంగా బదులు చెప్పడం మొదలుపెట్టాడు. Krita yugam, Tretayugam, Dwapara yugam, Kali yugam అనేవి 4 యుగాలు. ఆ 4 యుగాలు క్రమంగా ప్రవర్తించే ధర్మం ఉంది. ఆ ధర్మానికి సత్యము, దయ, తపస్సు, దానము అని 4 పాదాలు.
మొదటిదైన Krita yugam లో శాంతి, దాంతి, ఆత్మజ్ఞానము, వర్ణాచారాలు, ఆశ్రమాచారాలు మొదలైన వాటిని కలిగి ధర్మం నాలుగు పాదాలలోనూ పరిపూర్ణత్వం పొంది నడుస్తుంది. రెండవదైన Tretayugam లో శాంతి, దాంతి, కర్మాచరణ మొదలైన లక్షణాలు కలిగి ధర్మం మూడు పాదాలతో నడుస్తుంది. మూడవదైన Dwapara yugam లో బ్రాహ్మణ పూజ, జపానుష్ఠానములు, అహింసావ్రతము మొదలైన లక్షణాలు కలిగిన ధర్మం రెండు పాదాలతో నడుస్తుంది. ఇక నాలుగవది Kali yugam. ఈ యుగంలో జనులు ధర్మదూరులుగా, అన్యాయం ఆచరించేవారుగా, క్రోధము, మాత్సర్యము, మోహము, లోభము మొదలైన దుర్గుణాలతో ఉంటారు. వర్ణాచారాలను, ఆశ్రమాచారాలను విడిచిపెట్టి దురాచారాలు అవలంబిస్తారు. తినరాని దురన్న భక్షకులు, శూద్ర సేవారతులు, నిర్దయులు, నిష్కారణ వైరులు, దయాసత్య శౌచాది విహీనులు, అసత్యం పలికేవారు, కపటోపాయాలతో ధనవిహీనులు, దోషదర్శనంపై చూపు ఉన్న పాపచరితులైన రాజులను సేవిస్తూ తల్లి, తండ్రి, కొడుకు, సోదరులు, బంధువులు, దాయాదులు, జ్ఞాతి, స్నేహితులు అన్న బంధాలను విడిచిపెట్టి కేవలం కాముక కర్మలయందే కాంక్షగలవారై తిరుగుతూ కుల పవిత్రతను నశింపచేస్తారు. ఆ కాలంలో కరువు కాటకాల వల్ల ప్రజలు నశించిపోతారు. బ్రాహ్మణులు దుష్ప్రతిగ్రహ విహారులై ఇతరుల ధనంపై ఆసక్తితో మాత్రమే యజ్ఞయాగాదులు చేస్తూ హీనులై నశిస్తారు. కావున ఈ కలియుగంలో ఒక్క క్షణమైన నారాయణ పరాయణులై మనసులో శ్రీ నరసింహ, వాసుదేవ, సంకర్షణ అనే నామాలతో అచంచల భక్తితో శ్రీహరిని స్మరించే వారికి 100 యజ్ఞాలు చేసిన ఫలం కలుగుతుంది. కావున ఓ రాజశేఖర, నీ మనస్సున నిరంతరం శ్రీహరిని తలుచుకుంటూ కలియుగం అనేక పాపాలకు పుట్టిల్లు అని, అందుచేత ఒక్క నిమిషమాత్రమున ధ్యానం చేసిన పరమ పావనత్వం పొంది కృతార్థుడవు అవుతావు అని Suka maharshi పరీక్షితునికి వివరిస్తూ, మూడవ యుగమైన ద్వాపరంలో కృష్ణ అని హరినామ స్మరణ చేస్తూ హరిని గానం చేస్తూ కలిని తలచి ముందుగానే బుద్ధిమంతులు కావడం చేత భగవంతుని యందు క్రీడిస్తున్నారు అని కూడా తెలియజేశాడు.